ముదిరాజులందరూ ముదిరాజ్ ఏకైక ఎమ్మెల్యే వాకిటి శ్రీహరితో పాటు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాల్సిన అవసరం ఉందని ఆత్మీయ సమ్మేళనంలో ముదిరాజ్ నేతలు అభిప్రాయపడ్డారు. మక్తల్ పట్టణంలోని వట్టం రవి కన్వెన్షన్ హాల్లో జిల్లా మత్స్య సంఘం మాజీ అధ్యక్షులు కోళ్ల వెంకటేష్ అధ్యక్షతన 7 మండలాల నుంచి తరలివచ్చిన ముదిరాజులు ఆత్మీయ సమ్మేళనానికి ఎంపీ అభ్యర్థి వంశీచందర్ రెడ్డి, ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ముదిరాజ్, బాలకృష్ణారెడ్డి, సిద్ధార్థ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి వంశీచందర్ రెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ముదిరాజులకు 2 హామీలు ఇచ్చారని, బీసీడీఈ నుంచి ఏ గ్రూప్కు మార్చడంతో పాటు వాకిటి శ్రీహరికి మంత్రి పదవి ఇస్తారని అన్నారు. ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాట్లాడుతూ మక్తల్ ప్రాంతవాసి అయిన తనను ఇక్కడ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించారని అన్నారు. కేవలం 4.5 నెలల్లోనే మక్తల్ ప్రాంతానికి 40 కోట్లకు పైగా నిధులు తీసుకొచ్చామని, సంగంబండ వాసులకు కూలీ డబ్బులు చెల్లించి బండరాయి తొలగించేందుకు మార్గం సుగమం చేశామన్నారు. ముదిరాజుల డిమాండ్లైన కార్పొరేషన్కు నిధులు, నామినేటెడ్ పోస్టుల వాటా, మత్స్యకారులకు పరికరాలు, ఇతర సదుపాయాలన్నింటినీ త్వరలోనే రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. అంతకుముందు ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచందర్ రెడ్డి, ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిలను ముదిరాజ్ నేతలు గజమాలతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో నేతలు బి నరసింహులు, అంజయ్యాచారి, వార్డు కౌన్సిలర్ చిన్న నరసింహులు, జిల్లా డైరెక్టర్ రామకృష్ణ, రిషికుమార్, వల్లంపల్లి లక్ష్మణ్, కావలతాయప్ప, హరి, కావల ఆంజనేయులు, మామిల కిష్టప్ప, తిరుపతి నరసింహులు, గుంతలి శివకుమార్, వడ్డాటు రవీందర్, తిప్పయ్య, శ్రీనివాసులు, వాకిటి హనుమంతు, కల్లూరు గోవర్ధన్, గుంతల రవి, వాకిటి శ్యామ్, లడ్డంజీ, ఇతర అన్ని మండలాలకు చెందిన ముదిరాజ్ నేతలు తదితరులు పాల్గొన్నారు.
నేను పూర్తి విశ్వాసంతో చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి మీ అందరే నా గెలుపు బాధ్యత తీసుకోబోతున్నారు. రేపు అవతల ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా, వాళ్ళ దగ్గర 1000 కోట్లున్నా, వాళ్ళ 1000 కోట్ల కన్నా బలమైనటువంటి మీ అండ, మీ బలం నాకుందని నేను ఇవాళ గర్వంగా చెప్తున్నా. నేను రేవంత్ అన్న కూడా చెప్తా, సాయంత్రం ఫోన్లో మాట్లాడినప్పుడు, అన్నా నేను ఇవాళ మక్తల్కి పోయినా, మక్తల్కి పోతే ముదిరాజుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసినాము. అక్కడ మన ముదిరాజు బిడ్డలందరూ కూడా నీ ఆధ్వర్యంలో మనకు మాట ఇచ్చిండ్రు, వాళ్ళందరూ మనకు అండగా ఉండి నన్ను ఎంపీగా గెలిపిస్తానని మాట ఇచ్చిండ్రు. ఖచ్చితంగా మనము భారీ మెజార్టీ తోటి శ్రీహరి ముదిరాజు గారి ఆధ్వర్యంలో భారీ మెజార్టీ తోటి మనం మహబూబ్ నగర్ ఎంపీ స్థానాన్ని గెలవబోతున్నాము. మనం ఖచ్చితంగా వాళ్ళకు మాట ఇచ్చినట్టుగా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకి మారవాలి. మనం వాళ్ళని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్లాలన్నా అని నేను ఇవాళ రేవంత్ అన్నకి సాయంత్రం చెప్తా అనే మాట నేను ఇవాళ మీకు అందరికీ తెలియజేస్తున్నా.
అడుగడుగున అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో మాటలు, నిలబడలేడు, టికెట్ తెచ్చుకోలేడు, ఈయన చేత కాదు, డబ్బులకు అమ్ముడు పోతాడు, వీడు ధైర్యవంతుడు కాదు, హైదరాబాద్లో ఉండి అక్కడక్కడనే ఏదో మాట్లాడుకొని ఖతం చేస్తాడు, టికెట్ వచ్చినా నిలబడినా డబ్బులు ఎక్కడున్నాయి, వీడు గెలవలేడు అనే ఒక లక్ష ప్రశ్నలకు ఇవన్నీ తప్పు.
అవకాశం వచ్చి నిలబడితే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానికం, ముఖ్యంగా వెనుకబడ్డ జాతులు, అగ్రవర్ణాల ఉన్న పేదలు, వీరందరూ కూడా హక్కున చేర్చుకొని మీరందరూ అవన్నీ అబద్ధం, మా శ్రీహరణ నిప్పు, నిజాయితీకి మారు పేరని మీరు గెలిపించి ఈరోజు అసెంబ్లీకి పంపించి 1000 ప్రశ్నలకు సమాధానం ఇచ్చిన మీ అందరికి కూడా మక్తల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక శిరసంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. దాదాపు 8 సార్లు మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ నిలబడితే పెద్ద మనసుతోన ఏనాడు నన్ను ఓడగొట్టకుండా గెలిపించిన మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మక్తల్ నియోజకవర్గంలో మీరంతా గెలిపించుకున్న మీ శ్రీహరి గురించి ఈరోజు రాష్ట్రంలో ప్రతి వేదిక మీద మాట్లాడుతా ఉన్నారు. అది మీ గొప్పతనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఒకే ఒక్కడు శ్రీహరి గెలిచిందే, ఆ శ్రీహరికి నేను మంత్రి పదవి ఇస్తున్నా. తెలంగాణలో మొత్తం కూడా మీరు ముదిరాజులంతా ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించమని ప్రార్థిస్తున్నాడు. ప్రార్థించడమే కాదు, మన జాతికి మొత్తం కూడా మీ పునాదులు వేస్తా, మిమ్మల్ని బాగు చేస్తా, మీ జీవితాలు మారుస్తా, మీ ఎమ్మెల్యేని పట్టుకొని అని చెప్పి ఈరోజు మనకు మాట ఇస్తున్నాడు.